వికలాంగులకు 6,000 పెన్షన్, కండరాల క్షీణత కలిగిన వికలాంగులకు 15,000 పెన్షన్, వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలు మరియు చేయూత పెన్షన్దారులకు 4,000 పెన్షన్ ఇవ్వాలనే డిమాండ్ చేస్తూ mrps అధినేత mandakrishna madiga రాష్ట్ర వ్యాప్తంగా ఆయా జిల్లాల్లో సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో మంగళవారం వరంగల్ జిల్లాలోని శుభం గార్డెన్లో, జనగామ జిల్లా కేంద్రంలో కూడా జిల్లా సదస్సును నిర్వహించారు. దీనికి భారీ స్థాయిలో వికలాంగులు, పెన్షన్దారులు విచ్చేసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కృష్ణ మాదిగ మాట్లాడుతూ వికలాంగుల పెన్షన్ సాధన కోసం ఆగస్టు 13న హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో జరిగే వికలాంగుల మహాగర్జనను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. రేవంత్ రెడ్డి సర్కారుతో తాడో పేడో తేల్చుకోవడానికై వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, పెన్షన్దారులందరూ లక్షలాదిగా తరలి రావాలన్నారు. గత 20 నెలలుగా వికలాంగుల పెన్షన్లు నిరాకరణ చేస్తూ పేదలను సీఎం రేవంత్ రెడ్డి మోసం చేస్తున్నారని, పెన్షన్ పెంచకపోతే ఆగస్టు 13న రేవంత్ సర్కార్తో యుద్ధం చేసేందుకైనా సిద్ధమన్నారు. mandakrishna madiga గారి సభలో మాట్లాడుతూ పెన్షన్ పెంచాలి, లేకపోతే ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో విహెచ్పిఎస్లతో పాటు mrps నాయకులు పాల్గొన్నారు.